ఏర్పాటు చేశారు. ఈ వాహనాలు వచ్చిన తర్వాత ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రజల వద్దకే రేషన్ చేరి వాటిని తీసుకుంటంలో చాలా చక్కగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇంటికి ముందే మెసేజ్ పంపించేవారు మేము వస్తున్నామని. అలాగే లైన్ ఎక్కువ ఉంటే ఆ ఇంటి దగ్గరే కాబట్టి జనం తగ్గకెళ్ళి తెచ్చుకుని ఎక్కడా కూడా ఎంచేతంటే లక్ష కోటి నలభై ఐదు లక్షల ఈ కార్డులున్న ఈ రాష్ట్రంలో రెక్కాడితేనే కానీ డొక్కాడిని జనం చాలామంది ఉన్నారు. రోజు పనికి వెళ్ళాలి, ఆ పని చేసుకుని మరి బతికే కార్యక్రమంలో చాలామంది ఉన్నారు. ఈ రేషను ఈ దుకాణాలు వల్ల ఇబ్బంది పడే పరిస్థితి పోయి ఎండియు బళ్ళు ద్వారా ఒక్కరోజు కూడా పని వేస్ట్ కాకుండా ఇంటి దగ్గర సరుకులు అందే కార్యక్రమం జరగబట్టి ఎంతోమంది ఆడవారు ఉన్నారు, ముసలివారు ఉన్నారు, చాలా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలామంది దానికోసం ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అటువంటి ఇబ్బంది పడే పరిస్థితి లేకుండా ఇది అందటం వల్ల కొన్ని వేల మంది రోజు పని చేసుకునే వాళ్ళు పని మానుకుని రేషన్ షాపులు కాడ పడిగాపులు పడి రేషన్ తీసుకోవటం కోసం సర్వర్లు పనిచేయక మరి చాలా ఇబ్బంది పడి గతంలో కొన్ని వేల కోట్లు నష్టపోయే పరిస్థితులు ఉండేది. ఎంచేతంటే నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు కూలీ రేటు ఉంది. దానివల్ల ఆ రోజు కూడా వెళ్ళి ఆ రోజు కూలి మాని ఒకవేళ సర్వర్ పని చేయకపోతే మరుసటి రోజు కూడా వెళ్ళి అలా ఒక రోజు మానటం వల్ల ఈ వేల లక్షల మంది మరి ఎన్ని వేల కోట్ల రూపాయలు మరి లాస్ అయ్యేవారు ఒకసారి గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా, సారీ వందల కోట్లు, మూడు వందల నుంచి దగ్గర దగ్గర ఎనిమిది వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో రెక్కాడితే కానీ దొక్కాడిని జనం లాస్ అయిపోయిన ఘటనలు గతంలో బో కోకొల్లోలు. మరి ఇవాళ నిన్ననే మళ్ళీ పాత సిస్టానికి తెరలేపారు. ఆ పాత సిస్టంతో తెరలేపటం నిన్న అనంతపురంలో ఒక డెబ్భై ఏళ్ల వృద్ధురాలు తొలిగా ఆవిడ రేషన్కి వెళ్ళి మరి అక్కడ మరణించడం జరిగింది. మరి ఆవిడ మరణించడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, ఇది ఆవిడ మరణించటం అంతేనా? అంతే అంతే అదే ఆటోమేటిక్గా అన్నీ నడుస్తాయి కదా.
మరణించడం జరిగింది. డెబ్బై ఏళ్ల వృద్ధురాలు. ఇలాగా రేషన్ నిన్న వైజ్ వైజాగ్లో నాలుగో పట్న పోలీస్ స్టేషన్లో ప్రజలే పట్టుకుని వాళ్ళని ఏదైతే రేషన్ షాప్ ద్వారా తరలిపోతున్నాయో రైస్ని మరి పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టించడం జరిగింది. మీరు ఏదో ఈ బళ్ళ మీద అవినీతి జరిగిపోతుంది అంటున్నారు. మీరు ఈ పదమూ పన్నెండు నెలల్లో ఎన్ని బళ్ళుని మీరు పట్టుకున్నారు, ఎంత రేషన్ని దొంగచాటుగా అమ్ముతా ఉంటే పట్టుకున్నారని నేను అడుగుతున్నా. మేము ఇవాళ రేషన్ షాపుల వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు, రేషన్ షాపులను కూడా మేము కొనసాగించాం. రేషన్ షాపులతో పాటు ఈ ఎండియూ బళ్ళు నడిచినాయి. వాళ్ళకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి కమిషన్ కూడా పెంచుతారని చెప్పారు. వాళ్ళను కూడా రద్దు చేసేది లేకుండా రేషన్ షాపుల వాళ్ళు కంటిన్యూ అవ్వాలి, ఎండియూ బళ్ళు కూడా కంటిన్యూ అవ్వాలని చెప్పి అందరినీ ఆదుకునే మనసున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ మీరు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, లక్షల ఉద్యోగాలు గాలికేరు. ఇవాళ మీరు వాలంటీర్ని రెండు లక్షల అరవై వేల మందిని నిష్కారణంగా తీసేసి పదివేలు ఇస్తానని చెప్పి మోసం చేశారు. అలాగే ఏదైతే లిక్కర్ షాప్లో పనిచేస్తున్న మరి ఇరవై ఐదు వేల మందిని తీసేసి మరి వాళ్ళని ఆ కుటుంబాలకి దుమ్ము పోశారు. ఇవాళ ఈ రేషన్ మీద దగ్గర దగ్గర తొమ్మిది వేల రెండు వందల అరవై మంది మా ఆపరేటర్లు అయితే వాళ్ళ అసిస్టెంట్లుగా పనిచేస్తున్న పదివేల మంది, టోటల్ ఇరవై వేల కుటుంబాల్ని రోడ్డును పడేసే పని చేశారు మీరు. ఇవాళ ఇవాళ మేము రేషన్ వాళ్ళ షాపుల వాళ్ళకి ఏమి అన్యాయం చేయలేదే, రేషన్ షాపుల వాళ్ళకు కూడా మేలు చేశాం, ఎండి బళ్ళు వాళ్ళకు కూడా మేలు చేశాం, ప్రజలకి మేలైన పథకాన్ని అందించే కార్యక్రమం చేసాం ఇంటికే. ఇవాళ చూడండి, లైన్లో ఉండి వాళ్ళు ఇబ్బందులు పడతా కిలోమీటర్ లెక్క మరి వాళ్ళ బస్తాలు లైన్లో పెట్టుకుని ఇవాళ ఏదైతే ఏజెన్సీ ఏరియాలో ఆ చిన్న పిల్లలతోటి కడుపుతోటి ఉన్నవాళ్ళు కొండలు కోనలు దాటుకుంటా ఇవాళ రేషన్ తెచ్చుకునే పరిస్థితికి తీసుకెళ్లారు. ఇవాళ ఎన్నో షాపుల్లో సర్వర్లు పనిచేయక ఇవాళ తణుకులోనే తీసుకోండి, ఈ తణుకులోనూ రాష్ట్రంలోనూ సర్వర్లు పనిచేయక వాళ్ళు ఉసూరుమంటూ అలో లక్ష్మణ అంటూ ఇవాళ రేషన్ అందించలేక తెచ్చుకోలేక మళ్ళీ ఇళ్ళకెళ్ళే పరిస్థితి అవుతుంది. వాళ్ళు ఏంట్లో వాళ్ళ పని చేసుకుని బతకాలా, వాళ్ళు ఈ రేషన్ కోసమే ఎదురు చూడాలా? నేను ఏం చేయాలని చెప్పి మీరు ఈ దుర్మార్గమైన పని చేస్తున్నారని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారిని డైరెక్ట్గా నేను అడుగుతా ఉన్నాను. మీకు ప్రజలు సుఖశాంతులతో ఉంటే ఇష్టం ఉండదా అని నేను అడుగుతున్నాను. వాళ్ళు సుఖంగా బతకటం మీకు ఇష్టం ఉండదా అని అడుగుతున్నాను నేను. మీరు ఏ కార్యక్రమం మీరు సూపర్ సిక్స్ అని అమలు చేస్తామని చెప్పి సూపర్ సిక్స్ని గాలికి వదిలేసి ఉన్న పథకాలను కూడా ఒక్కోటి ఒక్కోటి కూడా తీసేసి తగ్గించేసి ఇవాళ ప్రజలను నట్టేట ముంచే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఈ ప్రజలందరికీ కూడా ఈ రేషన్ భారాన్ని రాష్ట్ర కోటి నలభై ఐదు లక్షల కుటుంబాల్ని ఇవాళ మీరు ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇది రాష్ట్రం అంతా కూడా ఎక్కడికక్కడ మరి ఇబ్బందులు పడతా ఉన్నారు, లైన్లో పడి బాధపడతా ఉన్నారు. చాలా దారుణాతి దారుణంగా ఆల్రెడీ ఒక వృద్ధురాలు డెబ్బై ఏళ్ళ ఆవిడ చనిపోవటం జరిగింది. సొమ్మసిల్లి పడిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ ఎండకి విసురుకునే వాళ్ళు ఉన్నారు. చిన్న గదుల్లో రేషన్ ఇస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఎండలో ఉంటున్నారు. రేపు వర్షాకాలం వర్షంలో తడుస్తారు, ఎండాకాలం ఎండులో ఎండుతూ ఉంటాయి, వర్షాకాలం తడుస్తూ ఉంటుంది. ఇదే నా పరిస్థితి అని నేను అడుగుతున్నాను. ఏంటి మీరు చేసేదని అడుగుతున్నాను. ఇవాళ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ మేము ఇచ్చాం, రేషన్ అందించాం, సన్న బియ్యాన్ని అందించాం, ఫోర్టెక్స్ రైస్ని అందించాం, పోషకాహారాలు కలగాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని జిఏ ట్యాక్స్ పెట్టి ఎక్కడా కూడా తప్పుదోవ పట్టించకుండా కాసే కార్యక్రమం చేస్తే, ఇవాళ మీరు హోల్సేల్గా ఈ పీడిఎస్ రైస్ని డైరెక్ట్గా స్టార్ట్ the ship అన్నది సీజ్ the షిప్ని స్టార్ట్ the ship చేశారు. ఇవాళ పెద్ద ఎత్తున ఇంకా తరలించే కార్యక్రమానికి నాంది పలకటానికే మీరు ఈ రకంగా తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. ఎంచేతంటే ఇదేదైతే ఇంటికి వెళ్తుందో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రేషన్ తీసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఈ రేషన్ అందే కార్యక్రమం జరుగుతుంది. సన్న బియ్యాన్ని ఇవ్వటం వల్ల ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటున్నారు. దీంతో పాటు మేము ఆల్రెడీ రాగి పిండిని కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం, గోధుమ పిండిని కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం, మరి కందిపప్పును కూడా ఇచ్చే కార్యక్రమం చేశాను. అన్నీ కూడా మీరు కొండెక్కిచ్చే కార్యక్రమం చేశారు. ఇవాళ ఏది కూడా మీరు ఇచ్చే పరిస్థితి లేదు. ఉన్న ఈ బియ్యాన్ని కూడా మీరు కొండెక్కించాలని చూస్తున్నారు. మీరు దీన్ని కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం దీనికి ప్లాన్ చేస్తున్నారు. మీరు పేదలకి ఏడో ఎనిమిదో పది రూపాయలు అందించేసి మీరు ఈ బియ్యాన్ని కూడా ఇవ్వకుండా చేయాలనే ఇది పెద్ద కుట్ర జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు డబ్బుల విషయం ఎత్తుతున్నారు. ఆల్రెడీ ఈ ప్రజలకి డబ్బులు ఇచ్చి బియ్యం ఇవ్వకుండా చేయాలని చూస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగనివ్వం, ప్రజలకు అందించాలని చెప్పి మేము వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు అండగా నిలబడతామని చెప్పి వాళ్ళకి అన్ని రకాలు కూడా అందించాలి. మీరు కందిపప్పు ఇవ్వాలి, షుగర్ ఇవ్వాలి, మీరు ఏదైతే రాగి పిండి ఇచ్చేవాళ్ళు ఇవ్వాలి, గోధుమ పిండి ఇవ్వాలి, ప్రతి ఒక్కటి కూడా అందించే కార్యక్రమం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. ఉత్తర ప్రగల్భాలన్నీ పలికారైనా మన నాదెండ్ల మనోహర్ గారు ఇవాళ అన్నీ కూడా అటుకెక్కి రైతులైతే మేము ఇరవై నాలుగు గంటలు వేసేస్తున్నామని చెప్పారు. ఇవాళ ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున ధాన్యం పంపితే ఇప్పటి వరకు డబ్బులు లేవు. అలో లక్ష్మణాన్ని చెప్పి రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు, కలెక్టర్ల దగ్గరికి వెళ్తున్నారు, జేసీల దగ్గరికి వెళ్తున్నారు. ఏమీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు పట్టించుకోకుండా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వం, ఈ మంత్రి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఇరవై వేల మంది ఎండియు వాళ్ళకి మేలు జరగాలి. అలాగే ప్రజలకి గడప దాటి బయటికి వెళ్లకుండా తెచ్చుకునే విధంగా ఇవాళ ఈ మూటలు పాతిక కేజీల మూటలు ఎలా మోసుకొస్తారని చెప్పి నేను అడుగుతున్నాను.
కిలోమీటర్, రెండు కిలోమీటర్లు, మూడు కిలోమీటర్లో ఉన్న ఈ షాపుల దగ్గరికి వెళ్ళి అవన్నీ తీసుకుని మీ సర్వర్లు పనిచేయక గంటలు గంటలు వెయిట్ చేసి ఆ వచ్చిన బియ్యాన్ని ఎలా తీసుకొస్తారని అడుగుతున్నాను. ఇంతకుముందు సైకిల్ నుండి చాలామందికి ఆ వెనకాల వేసుకుని నడిపించుకుని తీసుకొచ్చేవారు. ఇవాళ మోటార్ సైకిల్ మీద ఏ రకంగా తీసుకొస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. పది స్కూటీలు ఉంటే అన్నీ కూడా స్పెండర్స్ బళ్ళు ఉన్నాయి. ఈ బళ్ళ మీద ఎలా తీసుకొస్తారని చెప్పి నేను అడుగుతున్నాను. నేను ఈ ప్రజల్ని ఇబ్బంది పెడతాం కాదా అని అడుగుతున్నాను నేను. మీరు ప్రజల బాధలో చూస్తుంటే మీకు ఆనందమా, శాడిజంగా ఉందా మీకు అని అడుగుతున్నాను నేను. ఎట్టి పరిస్థితుల్లో ఈ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఎండియు బళ్ళని కొనసాగించాలి, వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి, వాళ్ళ కుటుంబాలను రోడ్డు పాలవకుండా చూడాలి. అలాగే ఈ ప్రజలకు రోడ్డెక్కి లైన్లో ఎండలో పడి ప్రాణాలు పోగొట్టకుండా ఇంటికి చేరే విధంగా మీరు చేయాలని చెప్పి ఎండియు బళ్ళు ద్వారా మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ఇట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇవాళ పంజాబ్ రాష్ట్రాన్ని తీసుకోండి, మన దగ్గర ఎండియు బళ్ళు ఏమున్నాయో ఆ పంజాబ్ రాష్ట్రంలో కూడా దీన్ని ఎండియు బళ్ళను కొనసాగిస్తున్నారు. అక్కడ ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఇంకా వేరే రాష్ట్రాల్లో కూడా మన దగ్గర వెళ్ళి చూసి ఇవాళ వాళ్ళన్నీ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఆ రాష్ట్రాల్లో కూడా ఎండియు బళ్ళు ద్వారా ఈ రేషన్ సప్లై చేయడానికి చూస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనం టెక్నాలజీ అంటారు, మీరు టెక్నాలజీని వెనక్కి తీసుకెళ్ళి ఆ వెనక్కి వెనక్కి నడిపిస్తారా మీరు అని అడుగుతున్నాను. అన్నీ కూడా ఉత్తర ప్రగల్భాలు కాదు. ఇవాళ మారుతున్న టెక్నాలజీ ప్రకారంగా మీరు ముందుకెళ్ళాలి, ఈ ప్రజలకు మేలు జరగాలి, మంచి జరగాలని చెప్పి ఇవాళ చూడండి, మూటలు మోసుకుంటా వెళ్తున్నారు, ఎండలో పడున్నారు, రేష సర్వర్లు పనిచేయట్లేదు, సర్వర్లు పనిచేయక ఇబ్బందులు పాలవుతున్నారు. ఇది ఒక్కసారి మళ్ళీ ఇది కాకుండా మీరు ఉపశమనం వెనక్కి తీసుకుని మళ్ళీ ఎండి బళ్ళుని ఆ కుటుంబాలకు మేలు జరగాలి, ప్రజలకు మేలు జరిగే విధంగా చూడాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వైఎస్ఆర్ పార్టీ ఈ ఎండిఓ వాహన వాళ్ళకి ప్రజలకి కూడా అండగా ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే సంవత్సరం పూర్తయిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుపోటు దినోత్సవాన్ని రేపు నాలుగో తారీఖున జరిపిస్తున్నాం. ప్రజలకి అండగా నిలబడి ప్రజలకు చేసిన మీరు ఎన్ని పోట్లు ఏ రకంగా పొడిచేస్తున్నారో చూడండి మీరు. ఇది నిజంగా పొడవటమే ఆ కుటుంబాల్ని, ఆ ప్రజల్ని, ఆ పిల్లల్ని అన్ని రకాలుగా అందరినీ కూడా మోసం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైనది, హేయమైనది. ఇప్పటికైనా సరే మీరు ఆలోచించండి. మీ వ్యవస్థలు ఉన్నాయి, మీరు ఎక్కడా కూడా బీరు కాకుండా చేయండి. మీరు ఏదో షాపుల్లో వేస్తూ ఉన్నారు, అప్పుడే ఏదో ఏదో తోలు తోలుగుడ్డు పెట్టిందట.
కోడి తొలుగుడ్డు తోలుగుడ్డు పెట్టిందంట. మీరు నిన్ననే రేషన్ దొంగ రవాణా ఎత్తేస్తున్నారు. ఆ పట్టుకోవటం జరిగింది, ప్రజలు పోలీస్ స్టేషన్కి అప్పచెప్పారు. కోనసీమలో పట్టుకోవటం జరిగింది, పోలీసులకి అప్పచెప్పారు. ఇంకా ఎక్కడెక్కడో జరుగుతూ ఉన్నాయి. ఆల్రెడీ ఒక వృద్ధురాలు డెబ్బై ఏళ్ళ ఆవిడ మరణించడం జరిగింది. ఏంటని అడుగుతున్నాను నేను, మీరు ఇదేనా మీరు చేసే పనులని అడుగుతున్నాను. ఇది పద్ధతి కాదు. ఇమీడియట్లీ మార్చండి. ఇది ఎలా ఉన్నది అలా ఉంది కొనసాగించండి. ఇంకా మీరు మీరు మెరుగైన దానిగా నడిపించండి. మీరు మీరు హైటెక్ కదా, మీరు హైటెక్ కాబట్టి మేము మా లెవెల్లో మేము చేసాం ఇది, దీన్ని ఇంకా హైటెక్గా తీసుకెళ్ళి మీరు చేయడానికి ప్రయత్నించండి. కానీ ఈ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు, ఇరవై ఏళ్ళ ఫ్యామిలీని రోడ్డును పడేయకూడదని చెప్పి మరొక్కసారి డిమాండ్ చేస్తున్నాను వైఎస్ఆర్ పార్టీ తరఫున.
సార్, మీరు వెన్నుపోటు దినోత్సవం అంటున్నారు, వాళ్ళు సంక్రాంతి దీపావళి రెండు కలిసి జరుపుతా ఉంటున్నారు. మీరు వెన్నుపోటు దినోత్సవం అంటున్నారు, సంక్రాంతి దీపావళి రెండు కలిపి అదే రోజు నాలుగో తారీఖు జరుపుకుంటా ఉంటున్నారు.
అసలు ప్రజలకు సంక్రాంతి మర్చిపోయారు, దీపావళి మర్చిపోయారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సంక్రాంతి షాపులు వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఉండేది, ప్రజల కళ్ళల్లో ఆనందం ఉండేది. ఎక్కడ సంక్రాంతిని బ్రహ్మాండంగా చేసుకునే పరిస్థితి ఉండేది. ఇవాళ ఈ సంవత్సరం వీళ్ళ పాలన వచ్చిన తర్వాత సంక్రాంతి మర్చిపోయారు, దీపావళి మర్చిపోయారు. వాళ్ళే చెప్తున్నారు, షాపులు వాళ్ళే, ప్రజలే చెప్తా ఉన్నారు. ఇవాళ చేతిలో చిల్లి గవ్వ లేకుండా అప్పులు వాళ్ళు ఎదురు చూస్తా ఉన్నారు. వడ్డీలకు వడ్డీలు అప్పులు తెచ్చుకుని కల్లాడిపోతా ఉన్నారు. మీరు రైతుల్ని ముంచారు, పిల్లల్ని ముంచారు, పెద్దవాళ్ళకు ముంచారు. నీకు పదిహేను నీకు పదిహేను అని ముంచారు, నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అని ముంచారు. పోత కాజా పూతరేకులు మాకు పట్టుకొచ్చేయండి, మీకు పదివేల రూపాయలు చేసేసామని వాళ్ళని మాయ చేశారు. అలాగే లిక్కర్ షాప్లో పనిచేసే వాళ్ళని మాయ చేశారు. ఇవాళ ఎండిఓ షాప్లో వాళ్ళని పనిచేసే వాళ్ళందరినీ కూడా వాళ్ళని ఎన్ని పోట్లు పొడిచారు. అంతా మీరు ఎన్ని పోట్లు పొడిచి ఇవాళ దీపావళి సంక్రాంతాలు చేసుకునేది హాస్పిటల్ పాలయ్యే పరిస్థితికి వచ్చారు. ఆరోగ్యశ్రీ కూడా ఎత్తేసి ఇవాళ ఇళ్ళు అమ్ముకుని పొలాలు అమ్ముకుని వాళ్ళు ఏ రకంగా వైద్యం చేయించుకోవాలా అని అది కూడా లేనోళ్ళు ఇవాళ అవస్థలు మామూలు పడతలేదు. ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఎక్కడ సంక్రాంతి, ఎక్కడ దీపావళి ఇంక ప్రజల గుండెల్లో.
సార్, ఈ ఎండిఓ వెహికల్స్ ద్వారా ప్రభుత్వానికి మూడు వందల ఎనభై కోట్లు అదనపు భారం పడుతుందని చెప్పేసి తణుకు శాసనసభ్యులు అన్నారు సార్. దాని గురించి.
ఏమండి, మీరు ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకున్నారు? మీరు అమరావతిలో ఇరవై ఐదు వందల స్క్వేర్ ఫీట్కి అపార్ట్మెంట్లు కడతా ఉంటే మీరు పదివేల నాలుగు వందలు చేసి వేలాది కోట్లు మీరు తోసుకుంటలేదా? దానికి ఏమైంది? వీళ్ళ పెద్దలకి మూడు వందల కోట్లు ఖర్చు అది మీకు. నా కోటి నలభై ఐదు లక్షల మందికి మేలు జరుగుతుంది. ఇరవై వేల మంది కుటుంబాలు బతికే దానికి వదిలేసి మీరు వేల కోట్ల రూపాయలు దోచుకుంటానికి ప్రయత్నిస్తున్నారు. ఏదైతే మీరు పవర్ విషయంలో రెండు రూపాయల అరవై పైసలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే మీరు నాలుగు రూపాయల అరవై ఐదు పైసలు కొని ఇవాళ పదకొండు వేల కోట్ల రూపాయలు లూటీ చేస్తే లేదు, కానీ మూడు వందల కోట్లని మీరు ఈ కోట్ల మందికి ప్రజల్ని, ఈ ఇరవై వేల కుటుంబాలని అన్యాయం చేస్తారా అని నేను అడుగుతున్నా.
సార్, ఈ ఎండిఓ వెహికల్స్ ద్వారా అక్రమ బియ్యం అనేది విపరీతంగా జరుగుతుంది. దాన్ని ఈరోజు కట్టడి చేయడానికైనా ఈ వెహికల్స్ ఆపడం అని చెప్పేసి ఇంకో సార్.
మీరు ఎండియూ బళ్ళు ద్వారా మీ ప మీరు పన్నెండు నెలల్లో ఎన్ని బళ్ళు అక్రమాలు చేసి ఎన్ని వేల టన్నులు మీరు తీసుకున్నారు, ఎన్ని వేల టన్నులు మీరు పట్టుకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. మేము గతంలో పట్టుకున్నాం, ప్రజలకు తెలుసు. ఎప్పుడు ఏ నెలకెళ్ళాలో ఆక్షన్ వేసి మేము ఇచ్చేసాం. మీరు సీజ్ the ship అన్నారు, సీజ్ the godowns అన్నారు. ఒక్క ఒక టన్ను కూడా మీరు ఆక్షన్ పెట్టే పరిస్థితి లేదు ఇప్పుడు వరకును. ఏం చేశారా బియ్యం అని నేను అడుగుతున్నాను.
సార్, ఇప్పుడు రేషన్ షాపుల దగ్గర బారులు తీస్తున్నారు కదా సార్, స్వయంగా మీరు ఏమైనా పర్యవేక్షించే ఉద్దేశం ఉందా సార్?
ఆల్రెడీ పర్యటించాం, ఆల్రెడీ చూసాం, వాళ్ళ బాధలన్నీ చూస్తూ ఉన్నాం. వాళ్ళు ఎంత దారుణంగా అనుభవిస్తున్నారో, ఏ రకంగా చూస్తున్నారో ఒకసారి చూడండి. ఇది మీకే చూపిస్తున్నాం, ఒకటి కాదు అన్ని చోట్ల కంటిన్యూ కంటిన్యూ అయిపోద్ది ఇదమ్మా.
ఏం
ఒక నిమిషం ఎక్కువైనా సరే మీకు కావాల్సిందే చూపిస్తారు. మీరు చూడండి ఎంత జరుగుతుందో, కంటిన్యూ అయిపోద్ది. ఈ రకంగా ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు, ఎన్ని రకాలుగా జరుగుతుందో, ఏ రకంగా జరుగుతుందో, వృద్ధురాలు చనిపోవటం, ఆ అడవుల మరి మన వాళ్ళ పాప పిల్ల పాపలతోటి ఆ రో ఆ జారే రోడ్లలోంచి గతుకుల్లోంచి నడుచుకుంటూ వాళ్ళు తీసుకురావటం, ఇలా లైన్లో ఉండి వాళ్ళు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో, ఇసురుకుంటూ ఏదైతే రేషన్ కార్డులతోటి ఇసురుకుంటూ ఎండలో పడి ఇబ్బందులు పడతా ఉన్నారో, ఇవాళ పనులు మానేసి ఎక్కడికి వెళ్లకుండా పని ఆపుకుని ఆ పనులు ఆ ఇట్ల కోసమే కూర్చుంటాం. ఇవాళ రాష్ట్రం అంతా కూడా సర్వర్లు పనిచేయకుండా ఎంతమంది ఇబ్బంది పడతా ఉన్నారో, ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో ఒకసారి మీరు గమనించండి. ఇదేనా మీ మీ పరిపాలన అని అడుగుతున్నాను, ఇదేనా మీ ప్రభుత్వ చేసేదని అడుగుతున్నాను, ఈ ఇబ్బందులు పెడతామేనా మీ దాన్ని అడుగుతున్నాను నేను. మీరు ఇది మానండి, మీరు మళ్ళీ ఎండిఓ బళ్ళను కంటిన్యూ చేయండి. మీరు ఇవాళ విజయవాడలో వరదలు వస్తే మీరు ప్రజలు ఏమీ చేయలేకపోతే ఆ రోజున ఇదే ఎండియు బళ్ళు ద్వారా ప్రజలకు అందించే కార్యక్రమంలో ఆ బళ్ళును వాడుకున్నారా లేదా? మీరు ఆ బళ్ళు వల్ల ప్రజలకు ఇంటింటికి వెళ్ళినాయా లేదా నేను అడుగుతున్నాను. అంటే మీరు ఏమైతే ప్రజలకు మేలు చేయకూడదు, పెద్ద ఎత్తున దోపిడీ చేయాలని పెట్టుకున్నారు. ఇవాళ హోల్సేల్గా షీట్ the ship లేదు, స్టార్ట్ the ship చేయటానికే మీరు ప్లాన్ చేశారని చెప్పి ఇది నేను మాట్లాడుతున్నా, డిమాండ్ చేస్తున్నా.
సార్, ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఇంటికే బియ్యం చేయాల్సిన లీడర్ బాధ్యత అని చెప్పేసి కమిషనర్ చెప్తున్నారు.
ఏమీ కాదు, ఏమీ చెయ్యరు, వీళ్ళ మాటలకే పరిమితం. సూపర్ సిక్స్ అన్నారు, ముసలి వాళ్ళు నొక్కుతారు, మంచం మించి లెగంది కూడా బట్టం నొక్కుతుందన్న నాయకుడు అసెంబ్లీలో మరి సూపర్ సిక్స్ చూస్తుంటే నాకు భయం వేస్తుంది అన్నాడు. రేపొద్దున కూడా ఇదే పరిస్థితి. వాళ్ళు ఎదురు చూసి మోసపోవటమే, ఇంటికి చే చేర్చే పనే ఉండదు వీళ్ళది.
సార్, గత గత ప్రభుత్వం హయాంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తే లోకేష్ వాటిని బద్దలు కొట్టామని చెప్పారు. ఇప్పుడు అయ్యే మీటర్లు బిగిస్తున్నారండి.
ఎస్, నేను ప్రజలందరికీ కూడా తెలియ చెప్తున్నాను, ఏదైతే లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టమన్నారో ఇప్పుడు రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను, స్మార్ట్ మీటర్లు పెడితే లోకేష్ గారు చెప్పారు కాబట్టి పగలగొట్టండి. పగల వచ్చిన వాళ్ళు చెప్పండి, మా లోకేష్ గారు చెప్పారు ఈ స్మార్ట్ మీటర్లు పెడితే మాకు వద్దని చెప్పి పగలగొట్టమన్నారు కాబట్టి మేము పగలగొడుతున్నామని చెప్పమనండి. నేను పగలగొట్టలేదని లోకేష్ గారిని చెప్పమనండి, అడగండి. మీరు మాత్రం స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టించండి, ఆయన లోకేష్ గారు చెప్పారు కాబట్టి. అలాగే రేపు నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవాన్ని రాష్ట్రమంతా కూడా ప్రజలకు పొడిసిన వెన్నుపోటుని వివరిస్తూ మరి ఎంఆర్ఓకి మెమరాండం కలెక్టరేట్లో కలెక్టరేట్లో ఇస్తారు, ఉన్న కాడ ఆర్డీఓలు ఉన్న కాడ ఆర్డీఓలకి ఇస్తారు. మేము ఇక్కడ తణుకులో ఎంఆర్ఓకి రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం పెద్ద ఎత్తున నియోజకవర్గం మొత్తం మీద. ఏమైనా అడుగుతారా?
ఈ పాయింట్ అన్ని.